అందరికీ నమస్కారం. Welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? సో అందరూ ఎలా ప్రిపేర్ అవుతున్నారు? సో ఆల్రెడీ మీకు చెప్పాను లాస్ట్ వీడియోలోనే, ఏంటి అంటే మనం థౌజండ్ సబ్స్క్రైబర్స్కి దగ్గరగా ఉన్నామన్నమాట. సో చాలా చాలా thanks అందరికీ నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు. మీ సపోర్ట్ నేను ఎప్పటికీ మర్చిపోలేను. అండ్ మీకు ఇంకా ఏ టైప్ ఆఫ్ వీడియోస్ కావాలో కమెంట్ చేయండి. లాస్ట్ ప్రీవియస్ వీడియోస్కి అయితే కమెంట్ చేశారనమాట, మీ డౌట్స్ ఏమన్నా ఉంటే కమెంట్ చేయండి అని చెప్పాను. సో అలానే మీరు ఈ వీడియో కింద కూడా మీకు ఏవైతే వీడియోస్ నెక్స్ట్ ఏ టైప్ ఆఫ్ వీడియోస్ చేయాలి, ఏ సబ్జెక్ట్ మీదనా లేకపోతే నోటిఫికేషన్స్ రిలేటెడా, అలాంటి క్వశ్చన్స్ ఏమైనా ఉంటే మీరు కమెంట్ చేస్తే నేను ఖచ్చితంగా వీడియోస్ చేస్తానన్నమాట. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు వచ్చేసి ఈ వీడియో ఏంటి అంటే మామూలుగా వర్కింగ్ ప్రొఫెషనల్స్ ఉంటారు కదా, వాళ్ళకి వాళ్ళ కోసం ఒక స్టడీ TIMETABLE అనమాట. అంటే వర్క్ చేస్తుంటారు, బట్ అలానే వాళ్ళు గవర్నమెంట్ జాబ్ కోసం ట్రై చేస్తుంటారు. సో వాళ్ళు వర్క్ వర్కింగ్ ప్లేస్కి వెళ్ళి అక్కడ జాబ్ చేసుకుంటూ చదవడం ఎలా అన్న ఒక కన్ఫ్యూజన్ ఉంటుంది. సో అలాంటి వాళ్ళ కోసం కొన్ని టిప్స్తో అండ్ టైం టేబుల్తో మీ ముందుకు వచ్చేసాను అనమాట. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే, సో ఇప్పటికే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, so working people, okay ఇప్పుడు చూస్తున్నారు కదా వర్కింగ్ పీపుల్ యొక్క షెడ్యూల్ అనమాట ఇది. అంటే మనము జాబ్ చేస్తున్న వాళ్ళ కోసం time table. Okay, so as usual అందరికీ చెప్పినట్టే మనము వర్క్ చేసుకుంటూ మన బాడీ మైండ్ రెండు అలసిపోతాయన్నమాట. సో కాబట్టి ఆ అలసిపోయిన అలసటనంతా తీర్చాలి అంటే రెస్ట్ అనేది వెరీ ఇంపార్టెంట్. సో కాబట్టి మనము ఎక్కువ రెస్ట్ తీసుకోవాలి అని అంటే మనకు టైం ఉండదు కాబట్టి so rest is very important. So అలా రెస్ట్ తీసుకోకపోతే హెల్త్ పాడైపోతుంది కాబట్టి health is also more important than anything. కాబట్టి నేను చెప్పేది ఏంటి అంటే హెల్త్ని చూసుకుంటూ మైండ్ స్ట్రెస్ఫుల్గా కాకుండా రిలాక్స్డ్గానే మీరు చదువుకోండి. ఓకే, సో అయ్యో వర్కింగ్ వర్క్ చేసుకుంటూ చదువుకోవడం, వర్క్ చేసుకుంటూ చదువుకోవాలా, వర్క్ చేసుకుంటూ చదువుకోవాలా అన్న టెన్షన్, ఆ స్ట్రె అదే స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది. సో కాబట్టి దాన్ని మైండ్లో తీసేసుకొని ఇది జస్ట్ మన కోసం, ఓకే మన కోసం మనం చేసుకుంటున్న పని కాబట్టి కష్టపడడంలో తప్పు లేదు. కాబట్టి సో మైండ్కి ఎక్కువ స్ట్రెస్ తీసుకోవద్దండి. సో యాజ్ యూజువల్ అందరికీ చెప్పేది ఏంటి అంటే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేవడం కొంచెం అలవాటు చేసుకోండి అనమాట. వర్క్ చేసుకొని ఇంటికి వచ్చి మళ్ళీ పొద్దున్నే లేయడం అనేది కష్టం కదా అని అనుకోవచ్చు. బట్ కొన్ని రోజులు మనం కష్టపడితే మనం మంచి సక్సెస్ సక్సెస్ అవుతామన్నమాట. సో కా కాబట్టి మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి లేయండి, లేవడానికి ట్రై చేయండి. ఒక వన్ వీక్ లే వన్ వీక్ నిద్ర లేసారనుకోండి ఫైవ్ ఓ క్లాక్కి మీకు అలవాటు అయిపోతుంది అనమాట. సో కాబట్టి that is no problem. Okay, so ఒక ఫైవ్ ఓ క్లాక్కి లే లేసి వెంటనే మనం ఏదైనా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్రెష్ అప్ అయిపోయి మనం వెంటనే చదువుకోవడం స్టార్ట్ చేయాలి. ఎందుకంటే మనకు టైం తక్కువ ఉంటుంది కాబట్టి టైం వేస్ట్ చేసేకి ఎక్కువ బ్రేక్స్ తీసుకునే కూడా అవకాశం ఉండదు. సో కాబట్టి వెంటనే చదువుకోవడం స్టార్ట్ చేయండి. సో ఐదు నుంచి ఆరు నలభై ఐదు వరకు చదవండి, అంటే సిక్స్ ఫార్టీ ఫైవ్ వరకు చదవండి. సో సిక్స్ ఫార్టీ ఫైవ్ వరకు చదవండి. ఎందుకు సిక్స్ పర్టికులర్గా సిక్స్ ఫార్టీ ఫైవ్ అని అని మీరు అనుకోవచ్చు. ఏం లేదు, సిక్స్ థర్టీ వరకు చదవ చదవండి అని నేను చెప్పచ్చు. అప్పటి నుంచి ఇంకా మనం ఆఫీస్కి రెడీ అవ్వడము, బ్రేక్ఫాస్ట్ చేయడము, బాతింగ్, ఇవన్నీ ప్రిపరేషన్స్ అన్నీ ఉంటాయి. సిక్స్ థర్టీ అని ఎందుకు చెప్పలేదంటే, సిక్స్ ఫార్టీ ఫైవ్ అని ఎందుకు చెప్పానంటే మనకు ఆ ఫిఫ్టీన్ మినిట్స్ ఉన్నా కూడా అట్లీస్ట్ మనం ఆ ఫిఫ్టీన్ మినిట్స్లో అంటే సిక్స్ థర్టీ వరకు చదువుకొని మన సబ్జెక్ట్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఒక న్యూస్ పేపర్ రీడ్ కానీ, ఓకే ఒక నాలుగైదు టాపిక్స్ అన్న కవర్ చేయలేమా న్యూస్ పేపర్లో. ఓకే, సబ్జెక్ట్ కాదు న్యూస్ పేపర్.
లేదంటే కరెంట్ అఫైర్స్లో అట్లీస్ట్ ఒక కరెంట్ అఫ్ ఒక టాపిక్ మీద ఒక కరెంట్ అఫైర్ చదవగలం కదా ఆ ఫిఫ్టీన్ మినిట్స్లో. సో కాబట్టి సిక్స్ ఫార్టీ ఫైవ్ వరకు చదవండి అని చెప్పాను. కొంతమందికి టెన్ ఓ క్లాక్కి ఆఫీస్ ఉంటుంది, కొంతమందికి నైన్కే ఉంటుంది, కొంతమంది ఎయిట్ ఎయిట్ థర్టీకే ఉంటుంది. సో దాన్ని బేస్ చేసుకొని మీరు టైమింగ్ చేంజ్ చేసుకోండి. టెన్ ఓ క్లాక్ ఆఫీస్ ఉన్న వాళ్ళు మాత్రం సెవెన్ వరకు ఖచ్చితంగా చదవండి. సెవెన్కి చదవడం స్టాప్ చేసి రిమైనింగ్ పనులు మీరు సెవెన్ నుంచి నైన్ కానీ టెన్ వరకు కానీ మీరు చేసుకోవచ్చు. Okay, so six forty five to ten మీరు ఇంట్లో పనులన్నీ చేసుకొని మీరు ఆఫీస్కి బయలుదేరి ఆరు వరకు ఆరు ఆరు వరకు ఐదున్నర వరకు ఇంటికి రారనుకుందాం. ఓకే, ఫైవ్ ఫైవ్ థర్టీ, కొంతమంది ఫోర్ థర్టీకే వస్తారు. So no problem. So up to six అంటే పొద్దున్నే ఏడు గంటల నుంచి సాయంత్రం ఐదున్నర ఆరు వరకు మీరు మీ ఆఫీసులోనే ఉంటారు, కాలేజ్లో కానీ లేదా ఆఫీస్లో కానీ ఉంటారు. ఓకే, సో ఐదున్నర వరకు అనుకోండి, ఐదు ఐదున్నరకి ఇంటికి వచ్చారనుకోండి, ఫ్రెష్ అప్ అవ్వండి, కాఫీ తాగండి. సో సిక్స్కి మనము ఫ్రీ అవుతాం. ఓకే, సిక్స్కి మనం ఫ్రీ అవుతాం. సో సిక్స్కి ఎట్టి పరిస్థితుల్లోనూ టీవీ చూడడం కానీ, లేదంటే బయటకు వెళ్ళడం కానీ, అంత ఫ్రెండ్స్తో చిట్ చాట్ కానీ, సో ఇలా కొంచెం కొంచెం టైమింగ్స్ అన్నిటిని పోస్ట్ పోన్ చేసుకొని, ఇలాంటి వర్క్స్ అన్నిటిని పోస్ట్ పోన్ చేసుకొని చదవడం మళ్ళీ స్టార్ట్ చేయండి. ఓకే, చదవడం స్టార్ట్ చేయండి అంటే ఆరు గంటలకు స్టార్ట్ చేయండి. ఆరు నుంచి ఎనిమిది వరకు మీకు చదవడం ఒక్కటే పని. ఓకే, చదవడం మాత్రమే పని. ఓకే, ఇంకొక వేరే పని లేదు. సో ఆరు నుంచి ఎనిమిది వరకు చదవండి. ఎనిమిది నుంచి తొమ్మిది వరకు డిన్నర్. ఓకే, డిన్నర్ అంటే చ తిన తినడము లేదా ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకోవడం అలా చేయండి. నెక్స్ట్ మళ్ళీ నైన్ నుంచి లెవెన్ వరకు చదవండి. నైన్ నుంచి లెవెన్ వరకు చదవండి. ఓకే, పదకొండు గంటలకు ఎట్టి పరిస్థితుల్లో పడుకొని నిద్రపోవాల్సిందే, అప్పుడు టైం వేస్ట్ చేయొద్దండి. ఓకే, ఎందుకంటే మళ్ళీ మార్నింగ్ ఫైవ్ ఫైవ్ ఓ క్లాక్కి లేవాలి. సో కాబట్టి కరెక్ట్ స్లీపింగ్ అనేది ఇంపార్టెంట్ అనమాట. <clears throat> Next, అరే దీంట్లో మనం ఏం చదివాం, ఇంత తక్కువ టైం పీరియడ్ కదా అని మీరు అనుకోవచ్చు. మనం పని చేసుకుంటూ చదవడం అనేది ఆషామాషి కాదు. ఓకే, సో కాబట్టి నేను ఏం చెప్తున్నానంటే మీరు ఆఫీస్కి వెళ్తారు కదా, ఆఫీస్లో లంచ్ టైం ఉంటుంది, లంచ్ అవర్ ఉంటుంది. ఒక వన్ అవర్ ఉందనుకోండి, వన్ అవర్లో మీరు హాఫ్ అన్ అవర్లో లంచ్ కానీ రిమైనింగ్ యాక్టివిటీస్ ఏమైనా ఉంటే అన్నీ కంప్లీట్ చేసేసుకొని హాఫ్ అన్ అవర్ టైం మిగులుతుంది. హాఫ్ అన్ అవర్ అన్నా రెస్ట్ వద్దా అని మీరు అనుకోవద్దండి. రెస్ట్ తీసుకోండి, బాడీకి రెస్ట్ ఇవ్వండి, మైండ్కి కాదు. ఓకే, సో బాడీకి రెస్ట్ ఇవ్వండి. ఆ మైండ్కి హాఫ్ అన్ అవర్ ఏదైనా ఒక టాపిక్, ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు మీరు జాగ్రఫీ చదువుతున్నారు. ఓకే, సో మీరు ఏదో ఒక టాపిక్ చదువుతున్నారు, ఆ జాగ్రఫీలో ఆ టాపిక్ చదవాలి అని అని షెడ్యూల్ వేసుకుంటారు కదా, ఆ టైం టేబుల్ ప్రకారము మీరు ఏం చేస్తారు, ఆ హాఫ్ అన్ అవర్ దొరికింటుంది కదా లంచ్ టైంలో. సో దానికి మీరు ఏం చేయాలి అంటే ఏదైనా యూట్యూబ్లో సెర్చ్ చేసి ఆ టాపిక్ అంతటిని మైండ్లో, అంటే ఈరోజు మనం సాయంత్రం ఇంటికి పోయి ఏం చదవాలనుకుంటున్నామో దాని గురించి మనము హాఫ్ అన్ అవర్ బ్రేక్ దొరికింది కాబట్టి ఆ హాఫ్ అన్ అవర్లో యూట్యూబ్లో సెర్చ్ చేసి ఆ టాపిక్ చదువుకోవడము, మైండ్లో పెట్టుకోవడం. ఓకే, సో మనం ఆ హాఫ్ అన్ అవర్ కూడా టైం వేస్ట్ చేయనట్టు. ఓకేనా, సో అలా చేయండి. తర్వాత లీవ్స్, కొంతమంది డెడికేటెడ్గా వర్క్ చేస్తుంటారు, నేను కాదన్ను, డెడికేషన్ అనేది వెరీ ఇంపార్టెంట్. అది ఏ జాబ్ అయినా, ప్రైవేట్ అయినా గవర్నమెంట్ అయినా. ఎందుకంటే పనికి I mean వేతనానికి తగ్గ పని చేయాలి, పనికి తగ్గ వేతనము ఉండాలి. కాబట్టి మనం పనిని ఏం పక్కన పెట్టేసి చదవమని నేను చెప్పను. ఓకేనా, సో నేనేమంటున్నానంటే ఇప్పుడు మనకు లీవ్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ కొంతమందికి మంత్కి టూ లీవ్స్ తీసుకోవచ్చు, అంటే without loss of pay. Okay, so without loss of pay, loss of pay లేకుండా మంత్కి రెండు లీవ్స్ తీసుకోవచ్చు అనే రూల్స్ ఉంటాయి. ఆ టూ లీవ్స్ తీసేసుకోండి. ఓకే, నేను లీవ్ తీసుకోను, లీవ్లు తీసుకోకుండా పని చేస్తాను అనేంత అవసరం లేదు, చదువుకోవాలి కదా మీరు. సో కాబట్టి ఆ రెండు లీవ్లు తీసేసుకోండి. నెక్స్ట్ Over times. Okay, over times అనే ఆప్షన్ ఉంటుంది ఆఫీసుల్లో. ఆ ఓవర్ టైమ్స్ని తగ్గించుకోండి. ఓకే, ఆ ఓవర్ టైమ్స్ అనేది చేయకుండా వర్క్ మీరు ఇంటికి వచ్చేసి చదువుకోవడం అనేది మీ వర్క్, ఓవర్ టైం వర్క్ అంతే. ఓకే, సో మీరు ఆ ఓటీస్ కూడా తగ్గించుకోండి, అంటే ఓవర్ టైం కూడా తగ్గించేసుకోండి, ఓవర్ టైం వర్క్ చేయడం కూడా తగ్గించండి. ఓకే, క్లియర్ కట్గా క్లారిటీ ఇచ్చేయండి ఆఫీసులో కూడా. ఓకే, నెక్స్ట్ ఇంకోటి ఏమంటే ఇక్కడ రాశాను చూడండి, weekends are more precious. Weekends కొంతమందికి సాటర్డే సండే హాలిడేస్ ఉంటాయి, కొంతమందికి అంటే నార్మల్ ప్రైవేట్ లోకల్లో ప్రైవేట్ ఆఫీసుల్లో కానీ కాలేజీల్లో కానీ పనిచేసే వాళ్ళకి మాత్రం వీకెండ్స్ అనేది ఉండవు, ఓన్లీ సండే మాత్రమే ఉంటుంది. So that is very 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 precious day అనమాట మనకి. ఎందుకంటే కంప్లీట్గా ఒక రోజంతా మన చేతుల్లో ఉండేదంటే సండేనే. ఓకే, సో ఆ సండే మాత్రం వదులుకోవద్దండి. ఓకే, అంటే ఆ వీక్ డేస్ హాలిడేస్ ఏవైతే ఉన్నాయో ఆ హాలిడేస్ని వదులుకోవద్దండి. హాలిడేస్ వదులుకోకుండా మీరు ఏం చేయాలి, హాలిడేస్ టైంలో ఈ వీక్ అంతా చదివిండేటివి రివిజన్ అన్నా చేయాలి. లేదంటే ఏదైనా కష్టమైన సబ్జెక్ట్ ఉంది, ఆ టాపిక్ని మాత్రం ఫ్రీగా మైండ్ ఉంటుంది కాబట్టి ఆ టైంలో చదవాలి. అయ్యో నేను సండే కూడా చదవాలా, వారం రోజులు పని చేసిన, వారం రోజులు వర్క్ చేసిన, సండే కూడా చదవాలనా అనిపిస్తుంది. అలాంటివన్నీ లెక్క లేదు. ఓకే, సో చదవాలంటే చదవాల్సిందే, వేరే ఆప్షన్ లేదు. ఓకే, సో కాబట్టి weekends are may more precious. Okay, కాబట్టి మనకు సాటర్డే సండేస్ కానీ సండేస్ కానీ ఎక్కువ టైం దొరుకుతుంది కాబట్టి బాగా చదువుకోండి. నెక్స్ట్ ఇంకొకటి ఏమంటే ఫెస్టివల్స్, పండగలు. మనకి ఇంకా ఫ్యూ ఇప్పుడు అయిపోయిండేటివి పక్కన పెట్టేస్తే త్వరలో రాబోయేటువంటి సంక్రాంతి హాలిడేస్. ఓకే, ఒక మూడు రోజులన్నా ఇవ్వరా? టెన్ డేస్ అంటే పిల్లలకు వాళ్ళకు టెన్ డేస్ ఇస్తారు, వర్కింగ్ వాళ్ళకు త్రీ డేస్ ఇస్తారు. త్రీ డేస్ ఓకే, మనకి త్రీ డేస్ అంటే చాలా ఎక్కువ. మనం ఒక రోజులో పని చేసుకుంటూ మనకి టైమే దొరకట్లేదు, అలాంటిది మూడు రోజులు హాలిడేస్ వస్తున్నాయంటే you have to utilize it very properly. Okay, so మూడు రోజులకు తగ్గట్టు ప్రాపర్ షెడ్యూల్. మనం వారం రోజులు పది రోజులు చదివితే పని చేసేటప్పుడు ఈ ఆ పది రోజులది మూడు రోజుల్లో చదువుకోవచ్చు, అంటే అంత టైం దొరుకుతుంది. సో మూడు రోజులు బాగా యూటిలైజ్ చేసుకోండి, ఎంజాయ్ చేయొద్దండి, మొత్తం బుక్ ముందరే కూర్చోండి అని నేను చెప్పను. సో ఎంజాయ్మెంట్కి ఎంజాయ్మెంట్, ఎంటర్టైన్మెంట్ చేసుకుంటూ మీరు పండగను ఆస్వాదిస్తూ టైం కొంచెం టైం దీనికి కూడా కేటాయిస్తూ చదువుకోండి. ఓకే, సో హాలిడేస్ వస్తాయి. నెక్స్ట్ ఇంకొకటి శివరాత్రి, రంజాన్, ఇలా మనకు హాలిడేస్ వస్తుంటాయి. అంటే ఫెస్టివల్స్ నేను చెప్తుండేది. ఫెస్టివల్స్కి హాలిడేస్ వస్తాయి, లోకల్ బంద్కి హాలిడేస్ వస్తాయి. ఇలాంటివన్నీ అమ్మయ్య ఎప్పుడన్నా బంద్ వస్తుందా ఎంజాయ్ చేద్దామా, లేదంటే అమ్మయ్య హాలిడేస్ వస్తే ఎంజాయ్ చేద్దామని కాకుండా ఎంజాయ్మెంట్ ఒక త్రీ టు ఫోర్ మంత్స్ పక్కన పెట్టండి. పెట్టేసి ఆ హాలిడేస్ని కూడా బాగా యూటిలైజ్ చేసుకొని చదవండి. ఓకే, సో నెక్స్ట్ ఇక్కడ ఒకటి రాసాను చూడండి, more use of YouTube for classes in working hours of college or office. Okay, ఆఫీస్లో కానీ కాలేజ్లో కానీ మీకు ఎప్పుడు ఫ్రీ టైం దొరికినా, పది నిమిషాలు ఫ్రీ టైం దొరికినా మీరు ఏం చేయాలి అంటే ఖచ్చితంగా ఏమంటారు యూట్యూబ్లో క్లాసెస్ వినాలి. ఓకే, ఆ యూట్యూబ్లో క్లాసెస్ విన్ విన అంటే ఆ వినటూ వింటూ వింటూ ఉండడం వల్ల మనకు ఆ మోటివేషన్ అనేది క్యారీ అవుతుంది బ్రెయిన్కి, అంటే చదువుకోవాలి అన్న మోటివేషన్ ఉంటుంది. తర్వాత ఎందుకంటే మనము ఆ వర్కింగ్ ప్లేస్లోకి వెళ్ళిన తర్వాత మన ప్రపంచమే మనం మర్చిపోతాం, అంత బిజీ అయిపోతుంది మైండ్. కాబట్టి మనము ఈ చదువుకునే ట్రాన్స్లోకి రావాలి అంటే ఖచ్చితంగా అప్పుడప్పుడు ఫ్రీ టైం దొరికినప్పుడంతా టైం యూటిలైజ్ చేసుకొని యూట్యూబ్లో క్లాసెస్ వినడము, ఓకే, ఏదైనా ప్రాక్టీస్ చేయడం అనేది చేయండి. ఓకే, లేదు ఇంట్లో చదువుకున్న టాపిక్ మార్నింగ్ దాని గురించి బిట్స్ బిట్ బ్యాంక్ కానీ అలా తెచ్చుకొని చదువుకోవడం అలా చేయండి. Okay, next don't waste break times of office. ఇది మీకు ఆల్రెడీ చెప్పాను. ఆఫీస్లో ఉన్న బ్రేక్ టైమ్స్ మాత్రం వేస్ట్ చేయొద్దండి, బాగా ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోండి. ఓకే, వీటన్నిటితో పాటు ఇంకొకటి చెప్తాను, మనకి స్ట్రెస్ మైండ్ మైండ్కి ఎక్కువ స్ట్రెస్ ఏం పెట్టుకోవద్దండి, బ్యాలెన్స్ చేయాలి. Okay, balancing is more important. అంటే మన మైండ్కి స్ట్రెస్ తగ్గించుకుంటూ అండ్ టైంని మేనేజ్ చేసుకుంటూ వర్క్ చేసుకుంటూ, ఇది ఆషామాషి కాదు. అంటే వర్కింగ్ అక్కడ వాళ్ళ అంటే ఆఫీస్లో కానీ కాలేజెస్లో కానీ ఎక్కడైనా సరే అక్కడ చుట్టుపక్కల జనాలను మెయింటైన్ చేస్తూ మేనేజ్ చేస్తూ బ్యాలెన్స్ చేసుకుంటూ ఇలా చదువుకుంటూ వర్క్ చేసుకుంటూ it is not a easy task. Okay, so కాబట్టి ఈజీ టాస్క్ అయితే కాదు. కాబట్టి బ్యాలెన్సింగ్ is more important. అంటే work balance and studies balance. So అది బాగా రావాలి, ఆ బ్యాలెన్సింగ్ అనేది రావాలి అంటే మనం ఇప్పుడు నేను ఏదైతే షెడ్యూల్ చెప్పానో దాన్ని ప్రాపర్గా ఒక ten to fifteen days follow అయ్యారనుకోండి, కొంచెం కష్టమైనా కూడా అది మనం మన బాడీ కానీ మన మైండ్ కానీ దాన్ని అలవాటు చేసుకుంటుంది. వన్స్ అది అలవాటు చేసుకుంది అని ఇప్పుడు మనం ఈరోజు మీరు గమనించండి, నాకైతే అలానే జరుగు నాకే కాదు చాలామందికి అలానే జరిగింది, మీకు కూడా అలానే అనిపిస్తుంది. ఒక రెండు రోజులు ఐదు గంటలకు లేచి చూడండి, మనకు మూడో రోజు ఐదు గంటలకు ఆటోమేటిక్గా పని ఉన్నా పని లేకున్నా మెలకువ వస్తుంది. ఓకే, అంటే నేను చెప్పేది ఏంటంటే మన బాడీ మన మైండ్ మనం ఏదైతే చేస్తున్నామో రెగ్యులర్గా దానికి అలవాటు పడతాయన్నమాట. ఆటోమేటిక్గా మనకు తెలియకుండానే మన బాడీ మన మైండ్ స్పందిస్తుంది. సో అలానే నేను మీకు చెప్పేది ఏంటంటే ఇప్పుడు మీరు ఏదైతే షెడ్యూల్ వేసుకున్నారో ఈ షెడ్యూల్ని మీరు మీరు ఒక కంటిన్యూస్గా పది నుంచి పదహైదు రోజులు కంటిన్యూ చేశారనుకోండి, ఖచ్చితంగా మీ బాడీ అండ్ మీ మైండ్ అనేది అలవాటు చేసుకుంటుంది. అయ్యో ఇంకా నేను ఐదు గంటలకు లేచి చదువుకోకపోతే ఇంకా మీకు పిచ్చి పడుతుంది, అలా మైండ్ మైండ్ అనేది దాన్ని డైవర్ట్ చేసేసుకుంటుంది అనమాట. సో కాబట్టి మీరు ఒక పదహైదు రోజులు గట్టిగా కూర్చొని ఈ టైం టేబుల్ని ఫాలో అయ్యారనుకోండి, మీకు అలవాటు అయిపోతుంది. ఓకే, సో ఆరోగ్యం కూడా చూసుకుంటూ బాగా చదువుకొని మంచి ఉద్యోగాలు తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంకా మీకు ఏమైనా వీడియోస్ కావాలంటే వీడియో కింద కామెంట్ చేయండి. Thanks for watching అండి. ప్లీజ్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks అండి, బాయ్.